ఆ ఐదు సంవత్సరాల్లో కూడా ఆ సివిల్ సప్లై మంత్రి కానీ ప్రభుత్వంలో ఉన్నవారు కానీ ఎవరు కూడా స్పందించలేదు అధ్యక్ష. స్పంది స్పందించలేదు కాదు కదా, ఎదురుదాడి చేశారు అధ్యక్ష. మా మీద కించపరచడం, ఎదురుదాడి చేయడం ఇలాంటివన్నీ చేసుకుంటూ వచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, ఈ రోజున ఈ రేషన్ బియ్యం అనేది కాకినాడ కేంద్రంగానే చెయ్యాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అధ్యక్ష. ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అందులో ముఖ్యమంత్రి గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారు అధ్యక్ష. ఎలా ఇన్వాల్వ్ అయ్యారంటే మీకు అందరికీ తెలుసు అధ్యక్ష, గతంలో మనకి రేషన్ షాపులు ఉండి ఎన్టీ రామారావు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చిన కాడి నుంచి రేషన్ షాపులు ఉండి అక్కడే ప్రజలు వెళ్ళి తీసుకునేవారు అధ్యక్ష. తీసుకోవడంలో కూడా ఎలాగ అధ్యక్ష, ఉదయం పనిలోకి వెళ్తే వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు రేషన్ బియ్యం ఇంటికి పట్టుకుని ఇంటికి వెళ్ళి ఇచ్చేవారు అధ్యక్ష ఆ యజమాని. లేకపోతే ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకునేవారు అధ్యక్ష. అలాగే రేషన్ బియ్యం వాళ్ళు పట్టుకెళ్ళే పరిస్థితి ఉండేది రేషన్ షాప్ నుంచి. వీళ్ళు ఏం చేశారంటే అధ్యక్ష, కావాలని ఒక ప్లాన్ ప్రకారంగా చేశారు అధ్యక్ష. ఈ రేషన్ బియ్యం అంతా కాకినాడ కేంద్రంగా పెట్టుకుని మనం చేయాలంటే దీన్ని ఏం చేయాలని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నారు అధ్యక్ష. ఏ విధంగా అంటే అధ్యక్ష, దీనికి సంబంధించిన శాఖలన్నీ కూడా సివిల్ సప్లై మంత్రిగా ఒక మంత్రి ఇచ్చుకున్నారు. ఆ మంత్రితో పాటు సివిల్ సప్లై చైర్మన్ కూడా తన మనిషిగా ఉండాలని చెప్పి కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ కాకినాడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ నాన్నగారిని సివిల్ సప్లై చైర్మన్ ఇప్పించుకున్నారు అధ్యక్ష. చూడండి, ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం చేస్తారు అధ్యక్ష.
ఇప్పుడు ప్రశ్న ఏంటి?
అంటే చెప్తాను సార్ అధ్యక్ష, ఎక్కడి నుంచి వస్తుంది సార్ అంతా.
అంత ఉపోద్ఘాతం వద్దండి.
అదే అదే నేను చెప్తాను సార్, ఇప్పుడు చెప్తాను. పెట్టుకుని రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా ఉండాలి కాబట్టి మళ్ళీ పక్క వాళ్ళని ఎవరినైనా పెడితే బాగోదని చెప్పి ఎమ్మెల్యే తమ్ముడు ద్వారంపూడి వీరభద్రారెడ్డిని పెట్టుకున్నారు అధ్యక్ష. అంటే ముఖ్యమంత్రి గారు ఒక ప్లాన్ ప్రకారంగా ఒక టీంని తయారు చేశారు అధ్యక్ష. ఎమ్మెల్యే కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, వాళ్ళ తండ్రి గారేమో సివిల్ సప్లై చైర్మన్, అలాగే వాళ్ళ తమ్ముడు స్టేట్ ప్రెసిడెంట్.
స్టేట్
అంటే ఇది ప్లా ఇది తప్పు చేసేటప్పుడు ఎవరు ప్రశ్నించకుండా ఉండడం కోసం వాళ్ళ మనుషులకే ఒక టీం తయారు చేసుకున్నారు అధ్యక్ష. అలాంటి సందర్భంలో మనం ఎన్ని ఆరోపణలు చేసినా ఎదురుదాడి చేసేవారు అధ్యక్ష. అధ్యక్ష, నేను ఒకటి అడుగుతున్నాను అధ్యక్ష, మంత్రి గారు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దీని మీద అన్ని కంపెనీలకు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేస్తారు, కేసులు రాశారు, కేసులు కట్టారు. అంటే సిక్స్ ఇయర్స్ కేసులు కట్టారు. చాలా మంది రేషన్ డిబ్బా రేషన్ ఏదైతే పక్కదారి పడుతున్నారో వారి మీద కేసులు కట్టారు తొమ్మిది వందల మంది మీద. ఆ తొమ్మిది వందల మంది మేము కేసులు పెట్టడానికి పైన నాయకుడు ఎవరు అధ్యక్ష?
పైన నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడు ఉన్నారు కాబట్టి చేయగలిగారు. అదేవిధంగా ప్లాన్ ప్రకారంగా ఈ రేషన్ డిపో నుంచి మళ్ళీ పట్టుకెళ్ళాలంటే వాళ్ళకి తెలిసిపోద్దని చెప్పి రేషన్ డిపోలకి వాళ్ళే వ్యాన్లు క్రియేట్ చేసుకున్నారు అధ్యక్ష. వ్యాన్ క్రియేట్ చేసుకుని ఏదైతే ఎండి వెహికల్స్, ఆ వెహికల్స్ ద్వారా ఇంటింటికి ఇస్తానని చెప్పి ఇంటింటికి ఇచ్చారు అధ్యక్ష. ఎక్కడిచ్చారు అధ్యక్ష? సెంటర్లోకి వెళ్ళి సైరన్ వేసేవారు అధ్యక్ష. సైరన్ వేస్తే ఎవరన్నా ఉంటే తీసుకునేవారు అధ్యక్ష. ఆ టైంకి అదే అదే ఒక్కడి అని ఇక్కడి నుంచే దొంగతనం బయటకు వస్తుంది సార్.
వెంకటేశ్వరరావు ఇదే ఇష్యూ నిన్న మాట్లాడారు. అందరు కరెక్ట్ అండి, అందరికీ తెలిసింది, అన్నిసార్లు చెప్పొద్దు.
ఆ దొంగ అలా కాదు సార్, దొంగ
మనకి ఇవాళ ఎనిమిది ప్రశ్నలు ఉన్నాయి సార్.
అసలు ఎక్కడ
మీ ఒక ప్రశ్నకి ఇరవై ఐదు నిమిషాలు తీసుకుని అందరూ ఉపోద్ఘాతం ఇస్తే కష్టం.
చిన్న చిన్న అమ్మాయి కేసులు కడతారు, అసలు దొంగ ఎక్కడున్నారు చెప్తాను సార్ అధ్యక్ష.
మీరు చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన్ని ప్రశ్నించండి.
ఆయన
సభకి మీ ఉపోద్ఘాతం అనవసరం. మీ ప్రశ్న ఏమిటి?
నేను ప్రశ్నిస్తాను అధ్యక్ష. ఏం చేస్తారు? ఉండండి సార్.
ఇక్కడ టైం మేనేజ్మెంట్ నేను చేసుకోవాలి సార్.
నేనేమంటే చిన్నోళ్ళ మీద కేసులు కడుతున్నారు మంత్రి గారు.
సత్యనారాయణ గారు ఇమ్మన్నారని ఇంకొకరు ఇవ్వద్దన్నారని కాదు.
అదే మంత్రి గారు చిన్నోళ్ళ మీద కేసులు కడుతున్నారు, చిన్నోళ్ళ మీద కాదు కేసులు కట్టడం, అసలు వాళ్ళు ఉన్నారు ఇక్కడ అని మంత్రి గారు తెలియపరుస్తారు అధ్యక్ష. ఇప్పుడు ప్రభుత్వం తెలియపరుస్తారు.
తెలియపరచండి సూటిగా.
అయితే అధ్యక్ష
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
అయితే అధ్యక్ష ఈరోజు ఏదైతే ఈ ఏదైతే ఎక్స్పోర్టర్స్ ఉన్నారో, వ్యాపారం చేస్తున్నారో అందరూ ఇన్స్పెక్షన్ చేస్తారు, కేసులు కట్టారు. వాళ్ళందరూ చాలా మంది వ్యాపారాలు చేస్తున్నారు అధ్యక్ష. ఇప్పుడు ఎవరు మానలేదండి. కానీ మానస క్వాలిటీ ఎంటర్ప్రైజెస్ అని ద్వారంపూడి చంద్రశేఖర్ గారి తమ్ముడు కంపెనీ సార్, ఐదు సంవత్సరాలు వ్యాపారం చేస్తారు సార్. ఈ ప్రభుత్వం జరుగుతుంది మానేశారేంటి సార్? ఈ ప్రభుత్వం జరుగుతుంది ఈ కంపెనీ మానేసింది సార్. అంటే ఐదు సంవత్సరాలు ఈ రేషన్ బియ్యం అంతా పక్కదారి పట్టించి వ్యాపారం చేసుకున్నారు. ఈ రోజు మానేశారు సార్, కంపెనీ లేదు. అంటే అసలు వ్యాపారం అంతా ఈ మానస క్వాలిటీ ఎంటర్ప్రైజ్ ద్వారా చేశారు. నేనేమంటానంటే మంత్రి గారిని దాని వివరాలు తీయించమంటాను సార్. గత ఐదు సంవత్సరాలు ఎంత వ్యాపారం చేస్తారు వాళ్ళు? ఈరోజు అందరూ వ్యాపారం చేసుకుంటే ఈ కంపెనీ ఒకటి ఎందుకు మూసేస్తారు? అంటే ఇప్పుడు సాగదు కాబట్టి, దాడులు చేస్తారు కాబట్టి, సాగదు కాబట్టి. అయితే అధ్యక్ష, గతంలో సన్నబియ్యం అయితే ఈరోజు రైతులు కూడా మాకు చెప్పిన మాట ఈరోజు నేను తెలుసుకున్నది ఏంటంటే, సన్నధాన్యం పండించేలాగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రోత్సహించాలి అధ్యక్ష. ప్రోత్సహిస్తే ఆ సన్న బియ్యం వచ్చినప్పుడు మనం ఏదైతే మంచి బియ్యం ఇవ్వాలనుకున్నామో ప్రజలకు ఇవ్వడానికి అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా మంత్రి గారిని, ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరేది, ఈ కంపెనీ వెలికి తీస్తే ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఈ కంపెనీ ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారం చేయడం కోసం సివిల్ సప్లై చైర్మన్ కానీ, రైస్ మిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కానీ, ఎమ్మెల్యేని, సివిల్ సప్లై మంత్రి గారిని అందరినీ ఒక టీం కింద తయారు చేసి ఈ కంపెనీ ద్వారా వ్యాపారం చేసి పంపించారు. ఇవన్నీ వెలికి తీయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
వెలిగండ్ల రాము గారు, వీళ్ళు చెప్పిన పాయింట్లు ఆ సిక్స్ ఏలు వ్యాన్లు కాకుండా కొత్త పాయింట్ ఏమన్నా ఉంటే అడగండి.
తప్పకుండా అధ్యక్ష, thank you, ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు సివిల్ సప్లైస్ మినిస్టర్ గురించి మాట్లాడుతుంటే మా తాజా మాజీ ఒక పనికిమాలిన వ్యక్తి, దుర్మార్గం, అసలు ఆ గవర్నమెంటే దుర్మార్గులతో నిండిపోయింది అనుకుంటే దాంట్లో నెంబర్ వన్గా ఉండాలని ప్రతిసారి ప్రయత్నం చేసుకుంటా ట్రై చేసుకుంటా వచ్చే వ్యక్తి. మీకు బియ్యము రాష్ట్రంలో స్టేట్ గవర్నమెంట్ ఐదు కేజీలు బియ్యము బియ్యము సప్లై చేస్తానికి పూనుకుంటే ఒక్క గుడివాడలో చూసుకుంటే నలభై, గుడివాడ టౌన్ వరకే చూసుకుంటే నలభై వేల కార్డులు ఉన్నాయి అధ్యక్ష. దానిలో పన్నెండు వేల కార్డులకు మాత్రమే, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన బియ్యం మాకు తెలిసిందే. సో ఫైనల్గా ఆ పాత మంత్రి మీద, మా మాజీ మీద మీ ఎంక్వైరీ వేసి దీన్ని మీ మొత్తం బయటికి తీయాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాకుండా మా సొంత నియోజకవర్గంలోనే పన్నెండు వేల మందికి ఇచ్చారంటే రాష్ట్రం మొత్తం మీద మీరు ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష. నలభై వేలలో పన్నెండు వేలు మాత్రమే చేరినాయి అంటే ఈ ఈ మిల్లర్లతోటి కలిపి కొమ్మక్కయ్యి ఈ విషయం మీద ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో దీని మీద సమగ్ర విచారణ జరిపేసి మిల్లర్లు, ఆ మా మా మాజీ మంత్రి మరి ఈ జేసీ కూడా కలిపి చేసిన అక్రమం అనేది ఒక్కసారి విచారణ చేసి జరిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను మంత్రి గారిని.
లక్షల మందికి ప్రతి నెల బియ్యం ఈ రోజున మనం ఉచితంగా సరఫరా చేస్తున్నాం అధ్యక్ష. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు నలభై ఆరు రూపాయలు పర్ కేజీ మాకు ఖర్చు అవుతుంది అధ్యక్ష.
నలభై ఆరు రూపాయలు పది పైసలు నేను చెప్పారు.
Forty six rupees ten paisa, correct sir. నలభై ఆరు రూపాయల పది పైసలు పర్ కిలో. అయితే ఒక ఆర్గనైజ్డ్ మాఫియా రాష్ట్ర వ్యాప్తంగా గత పాలకులు ఒక వ్యవస్థని క్రియేట్ చేసి వారి స్వప్రయోజనాల కోసం ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నీరుగార్చేశారు అధ్యక్ష. ఈరోజు ఎంత బాధ కలుగుతుందంటే వాస్తవంగా క్షేత్రస్థాయిలో ఈ రోజుకి కూడా చాలా కుటుంబాలు దీనిపైనే ఆధారపడి ఉంటాయి అధ్యక్ష. రేషన్కి ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వ్యవస్థని ఎట్లా మార్చేశారంటే పీడిఎస్ రైస్ అంటే కేవలం స్మగ్లింగ్ కోసం ఒక ఇల్లీగల్ యాక్టివిటీ కింద దీనికి ఒక ఒక డీప్ రూటెడ్ మాఫియాని క్రియేట్ చేసి రాష్ట్రానికి తీవ్రమైన నష్టం కలిగించారు అధ్యక్ష. అంటే ఎంత దారుణంగా ఉందంటే ఒక ప్రాంతమే కాదు అధ్యక్ష, కేవలం నేను కే ఒక రైస్ మిల్లర్లే నేను ప్రస్తావించాను, ఎందుకంటే అందరి పాత్ర దీంట్లో బాగా లోతుకి వెళ్ళిపోయింది అధ్యక్ష. మేము ధాన్యం ఏ విధంగా సేకరిస్తాం, అసలు అవసరం ఎంత అని మీరు అన్నారు బుచ్చయ్య చౌదరి గారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఏటా మనకి ప్రొడక్షన్ దాదాపు కోటి ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల అధ్యక్ష. అందులో మనకి మార్కెట్లోకి వచ్చేది ఎనభై లక్షల మెట్రిక్ టన్ను. ఎనభై లక్షల మెట్రిక్ టన్నులకు గాను మిల్లర్స్ దగ్గరికి మనం పంపించి కస్టమ్ మిల్ రైస్ చేయగలిగేది నలభై లక్షల మెట్రిక్ టన్నులు. ఈ నలభై లక్షల మెట్రిక్ టన్నులోను దాదాపు ముప్పై నుంచి ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్ కోసం ఉపయోగించుకుంటాం అధ్యక్ష. జాతీయ సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి బ్యాలెన్స్ స్టాక్ ఇచ్చేసి దేశంలో ఎక్కడ ఉపయోగం ఉన్నా కూడా ఆ నిల్వలు వాళ్ళు మార్చుకుంటారు అధ్యక్ష. ఆయన అడిగారు రైస్, ఆయన దాని రైస్ గురించి కూడా చెప్పానండి. ఆ విధంగా కొనసాగుతున్న ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని కావాలని కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం, స్వప్రయోజనాల కోసం ఎంతో నష్టం కలిగించారు అధ్యక్ష. ఇందాక కూనా రవికుమార్ గారు అడిగారు, చాలా సంతోషం, మీకు కొన్ని వివరాలు చెప్పాలి అధ్యక్ష. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ధాన్యం జప్తు చేసింది డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై నాలుగు మెట్రిక్ టన్నుల అధ్యక్ష. ఫైవ్ ఇయర్స్లో రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. కూటమి ప్రభుత్వం వచ్చినాక కేవలం ఆరు నెలల్లో మేము జప్తు చేసింది అరవై వేల మెట్రిక్ టన్నుల అధ్యక్ష. అంటే almost seventy eight percent of what the previous government has done in the past five years we have done in the past six months అధ్యక్ష. అంశాల గురించి, ఎన్ఫోర్స్మెంట్ అంశాల గురించి, వీటన్నిపై అన్నిటిపైన కూడా చాలా లోతుగా అధ్యయనం చేసిన తర్వాత కొన్ని మార్పులు తీసుకొచ్చాం అధ్యక్ష. మొట్టమొదటిసారి రాష్ట్రంలో ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్ సెవెన్ కింద, సెక్షన్ సెవెన్ కింద కేసులు నమోదు చేస్తున్నాం అధ్యక్ష. క్రిమినల్ కేసెస్ బుక్ చేస్తున్నాం అధ్యక్ష. పీడీ యాక్ట్లో కూడా మార్పులు తీసుకొచ్చి ఫస్ట్ టైం పీడీ యాక్ట్ కింద sections three one six, three one eight and three one nine మన భారతీయ న్యాయ సంహిత యాక్ట్ కింద ఇది అప్రూవల్ ఇంకా రావాలి అధ్యక్ష. కానీ P D S rice smuggling is now part of an organised network అని గుర్తించి రిపీటెడ్ అఫెండర్స్గా ఎవరినైతే మేము గుర్తించామో వాళ్ళపైన పీడీ యాక్ట్ కూడా పెట్టేటట్టు చట్టంలో మార్పులు తీసుకొచ్చాం అధ్యక్ష. మన రాష్ట్రంలో వచ్చే మే మాసం నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలందరికీ కూడా మిడ్ డే మీల్స్ కింద మీల్స్ కింద మరియు మన welfare institutions, social welfare institutions, hostels వీళ్ళందరికీ కూడా పౌర సరఫరాల శాఖ నుంచి మేము ఫైన్ క్వాలిటీ రైస్ వాళ్ళకి సరఫరా చేయబోతున్నాం అనేది గౌరవ సభ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలుపుకున్నా. ఇది మొట్టమొదటిసారి అధ్యక్ష, ఏనాడు కూడా జరగలేదు. ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టబోతున్నాం. గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ కార్డ్స్ కూడా మేము మార్పు తీసుకొచ్చాం. క్యూఆర్ కోడ్స్ తోటి మేము రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం అధ్యక్ష త్వరలోనే. దీంతో పాటు గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ కేవైసీ నూటికి నూరు శాతం అన్ని రేషన్ కార్డ్స్ని కూడా ఈ కేవైసీ ప్రకారంగా మేము ఆ నామ్స్ ప్రకారంగా పూర్తి చేస్తున్నాం అధ్యక్ష. టెక్నాలజీని కూడా మేము చాలా జాగ్రత్తగా ఉపయోగించుకుని ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ప్రస్తుతం మాకున్న ఈ పాస్ మెషిన్స్తో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాస్ కూడా మేము ఇన్స్- ఇన్స్టాల్ చేయడానికి చర్యలు తీసుకోబోతున్నాం. త్వరలోనే ప్రతి బఫర్ గోడౌన్లో ప్రతి బఫర్ గోడౌన్లో కూడా స్టాక్ మూవ్మెంట్ గురించి మాకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాస్ ద్వారా ఎంత సరుకు వచ్చింది, ఎంత వెళ్ళింది, ఏ వెహికల్లో వెళ్ళింది అని దానిపైన మాకు పూర్తి సమాచారం అందే విధంగా హోల్డర్కి మేము సరఫరా చేసే బియ్యం, ఇతర అత్యవసర నిత్యావసర సరుకులు అన్నీ కూడా చాలా అద్భుతమైన క్వాలిటీ తోటి ఎవరు కూడా దాని గురించి ఇబ్బంది పడకుండా తగు చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.